బుడమేరులో నుంచి వాటర్ వెళ్తుంటే ఈ చేపల చెరువు లిఫ్ట్ చేయడానికి వీళ్ళు పైపులు పెట్టారు. ఇప్పుడు ఆ పైపులే మాకు శాపాంతం అయిపోయి ఈ ముంపు వచ్చింది. వాటిలో నుంచి వాటర్ వచ్చేస్తుంది, మనం ఆపలేకపోతున్నాం. ఇలా జరుగుతుందని అడుగు ఊహించలేదు. ఇప్పుడు ఇవి పెట్టిద్దాం.
ఇప్పుడు తీసేయించడం బెటర్ మనం తర్వాత
ఇప్పుడు తీయలేము సార్, ఇది అయిపోయిన తర్వాత దానికి షట్టర్స్ పెట్టించమని చెప్పాలి.
లాక్ చేయాలి.
పైనుంచి చక్రం తీస్తే క్లోజ్ అయిపోద్ది, ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోద్ది. అలా పెట్టామనుకోండి ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది కూడా రాదు. ఈ మండలంలో మూడు విలేజెస్ దెబ్బతిన్నాయి సార్. పెదపాడు మండలంలో, ఏలూరు మండలంలో 14 విలేజెస్ మొత్తం నీళ్ళలోనే ఉన్నాయి, రోడ్లు లేవు. ఇల్లు అయితే పట్టలేదు, కొద్దిగా కలకూరులో కొద్దిగా పట్టింది. అందరికీ బియ్యం అవి కూడా ఇచ్చేయమని చెప్పాను.
ఈ వాటర్ కూడా పక్కకు రావడం వల్ల మనకి కొల్లేరు దగ్గర తగ్గుతుంది అంతేనా?
అసలు దాంట్లో ఎన్ని ఉంది సార్? ఇది అసలు 1.5% కూడా కాదు ఈ వాటర్, వచ్చే వాటర్. ఇంత వాటర్ వెళ్తున్నాం మనం గోదావరి వెళ్తున్నాం. ఇప్పుడు ట్రాక్టర్ మీద మీకు ఇచ్చాక ఇబ్బంది అయిపోతుంది, కానీ గోదావరి వెళ్తున్నట్టు వెళ్తుంది అది. గోదావరి ఫ్లడ్ వస్తుంది చూడండి, అట్లా వెళ్తుంది.
ఇప్పుడు మళ్ళీ మనకి అక్కడ 4 మీటర్స్ పెరిగిన
ప్రస్తుతానికి ఏం పెరగట్లేదు.
2 ఇంచులు అక్కడ క్లియరెన్స్ చేస్తే
ఆ ఫోటోలు క్లియర్ అయితే తప్ప ఈ ఏదైనా సమ్మర్లో గట్టిగా టేకప్ చేయాలి సార్. లాస్ట్ 5 years వీటిని ఇక్కడైతే సార్, ఇక్కడ జస్ట్ మీరు వచ్చే చర్చి కాడికి వెళ్ళారు కదా, చర్చి కాడి దానికి కొబ్బరికాయ కూడా కొట్టలేదు. 80 లక్షలు బిల్ చేసుకుని అది పని చేయకుండా ఎంబీ రికార్డ్ చేసేసి శాంక్షన్ పెట్టేసుకుని టెండర్ వేసేసుకుని పైపెచ్చి మా డబ్బులు ఇవ్వట్లేదు కోర్టులు వేసారు. ఎదురు ఎంత దారుణం అంటే సార్, మీరు కొద్దిగా దృష్టి పెట్టి ఇది విజిలెన్స్ మీరు రాసి మీరు కలెక్టర్ గారి ద్వారా పంపించి ఎంక్వైరీ చేయించి అసలు ఎంబుక్ రికార్డ్ చేయడం ఏంటి, టెండర్ పిలవడం ఏంటి, పని ఒక్క బకెట్ అని తీసాడా? 80 లక్షలు సార్. మరి ఎదురు కోర్టుకు వెళ్ళడం, న్యాయస్థానం కూడా మోసం చేయడం, ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఎప్పుడు చూడడం ఉన్నాయి. ఒక్క బకెట్ కూడా తెలియదు అనుకోని ఎంత భయపెట్టేసి ఇప్పుడు ఆడు సెక్షన్ ఆఫీసరు ఒక ఎమ్మెల్యేనో మంత్రో జిల్లా ఆఫీషియల్స్ గట్టిగా చేయమని అంటుంటే వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు పాపం? ఏ భయానికి వంగి పెట్టేశారు. వాళ్ళు ఎదురు కోర్టుకు వేశారండి మా బిల్లు లేదని. నిజాయితీగా పనిచేసిన వాళ్ళకేమో ఇవ్వకుండా ఆపారు, పనిచేయని వాళ్ళు ఏమో ఎదురు కోర్టు కేసు లాగేసుకుందామని ట్రై చేశారు. కొద్దిగా ఇవన్నీ పీస్ఫుల్గా వాతావరణం వచ్చిన తర్వాత కొద్దిగా మీరు ఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎట్లా చేయాలి, న్యాయ ప్రకారం చేయండి. ఎవరి మీద కూడా అన్యాయంగా ఏమి చేయొద్దు సార్. న్యాయ ప్రకారమే తప్పు చేసిన మాత్రం వదిలిపెట్టద్దు. భవిష్యత్తులో భావితరాలు భయం ఉండాలి. ఇంచు వాటికి 2 ఇంచెస్ తగ్గిద్దంట, నిన్న వరకు 1 ఫీట్ తగ్గిద్దంట. నేను పక్కన సర్పంచ్ మన జిల్లానే.
వాటర్ వర్షం పడే అవకాశం
ఇప్పుడు పడుతుంది కదా సార్, ఇవాళ రేపు కూడా ఇచ్చారు ఇంకా.
ఇసుకంతా ఇంకా వాటర్ వల్ల ఎంత ఇంటేక్ వస్తుందో దాని మీద.
ఈ రెయిన్కి అయితే ఏం లెక్క చేయదు సార్. ఈ ఉన్న రెయిన్కి ఈ మాత్రం పడితే కనుక ఇబ్బంది లేదు. కానీ పైకి కిందకి గ్యాప్ లేకుండా పడితే మాత్రం మళ్ళీ ఒకసారి ఇంకో ఊపు. ఈ ఉన్నదైతే మాత్రం అసలు ఏ రకమైన ఇబ్బంది లేదు, సేఫెస్ట్.
ఉన్నారు కదా, బాయ్స్ ఉన్నారు కాబట్టి.
అది ఇక్కడే డే అండ్ నైట్ అందరూ ఇదే జాబ్లో ఉన్నారు.
రిలీఫ్ క్యాంప్స్ కూడా.
కలెక్టర్ గారు 200 టన్నులు పశువులకు కూడా దానా ఆర్డర్ చేశారు. నేను చెప్పాను ఆర్డీ గారికి, జేడీ గారికి 4 రోజులు బట్టి చెప్తున్నా, ఇట్లా ఉంది సార్, తినడానికి గేదెకి కానీ ఆవుకు కానీ గడ్డి ఎక్కడ దొరుకుతుంది? ఎండు గడ్డి లేదు, పచ్చి గడ్డి లేదు, అవి పాలు ఇవ్వట్లా. అందుకని లీటర్ లీటర్ పాలు ఇచ్చామనేవాడు. ప్రతి ఇంటికి పొద్దున్న 1 లీటరు, సాయంత్రం 1 లీటరు. యానిమల్ క్యాంప్ కాదండి, ఫీడే చెప్తున్నాడు. ఈరోజు ఒక 10 టన్నులు వస్తుంది సాయంత్రానికి, రాత్రికి డిస్పాచ్ చేస్తాం.
I'll take it up.
కోర్టు కూడా తప్పు పట్టించడం తప్పుగా సార్, ప్రజాధనం ఎత్తుకునేది ఇప్పుడు చేసి రిలీఫ్ రావాలంటే మార్గం ఏంటి?
బుడమేరులోకి వెళ్తాం, బుడమేరు తగ్గితేనే అవుతుంది మనకి, వేరే ఛాన్సే లేదు.
మళ్ళీ బుడమేరు తగ్గితేనే లోపలికి వెళ్తుంది సార్.
బుడమేరు తగ్గుతుంటే మనకి తగ్గుతుంది.
కాదండి, దీంట్లో వెళ్ళేది బుడమేరులో కలిసేది ఎక్కడ ఉంది?
పైనుంచి అక్కడి నుంచి జంతువులు ఉన్నాయా?
బియ్యం, కేజీ నూనె ప్యాకెట్, 2 కేజీలు ఉల్లిపాయలు, 2 కేజీలు బంగాళదుంప, ఒక కందిపప్పు ప్యాకెట్, పామాయిలు, పంచదార అన్నీ వస్తాయి. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నీళ్లు తగ్గేదాకా పొద్దున్న 1 లీటరు, సాయంత్రం 1 లీటరు ప్రతి కుటుంబానికి కూడా పాలు కూడా ఇమ్మనమన్నాం. ఈ రోజు నుంచి పాలు కూడా పంచుతారు యుగంధర్ గారు. ఇదేమి దొంగ ప్రభుత్వం కాదు, మొఖం చూసి ఇస్తానికి. వాళ్ళకు కూడా 1.5 ఇల్లు వాళ్ళ మునగైపోయినా వైఎస్ఆర్ లీడర్ కూడా నీ ఒక్కరు కూడా వదిలిపెట్టద్దు. మొత్తం ఊరంతా మొత్తం నీకు అప్పు చెప్పాను. ఊర్లో పిల్లల జిల్లా జాగ్రత్త. కేజీకి ఒక్కొక్క గేదెకి 10 కేజీలు ఫీడ్ ఇస్తా, దూడుంటే 5 కేజీలు ఇస్తా, ఆవు ఉంటే 10 కేజీలు ఇస్తా, ఆవు దూడుంటే 5 కేజీలు ఇస్తా. ఆ ఫీడ్ కూడా తెచ్చుకుని డాక్టర్ గారు జాగ్రత్తగా యుగంధర్ గారు ఏం చెబితే అది చేయండి. పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్ళు ఏంటి, పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళు ఏంటో కూడా మొత్తం ఎన్యూమరేట్ చేయండి. ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు. ఏమంటారు? మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా ఎనిమల్ డాక్టర్ మీద ఉన్నారు. మీకు మందు బిళ్ళలు కావాలంటే కూడా అది దాంట్లో ఉన్నారు నా కొడుకు.
మరి క్యాంప్ ఉంటే ఓకే, లేకపోతే దాంట్లో కూడా మన దగ్గర ఉన్న తెచ్చా.
బాబు మాకు గొర్రె ఉంది, గొర్రె మేత కూడా దాటలేదు బాబు.
గొర్రెలు కూడా ఫీడ్ మనం, గొర్రెలు కూడా ఫీడ్ ఇచ్చి. మీ గొర్రెలు ఎక్కడ ఉన్నాయి?
ఉండి బాబు, ఇక్కడే ఉంది.
మరి కేసీఆర్ ట్రాక్టర్ పంపిస్తాను బయటికి వెళ్ళి బయట పెట్టుకుని.
బయట పెట్టే పంపించారు.
కాదమ్మా, ట్రాక్టర్ని పురమాయిస్తా, కిరాయి మేము ఇచ్చుకుంటాం.
అదేలే బాబు, అదేలే అదేలే బాబు,
నీ తీసుకెళ్ళి ఎక్కడో ఒడ్డు ప్రాంతంలో పెడతా, ఏ బాధపడను.
అదేలే బాబు.
నీళ్ళు తగ్గిన తర్వాత తెచ్చుకో. ఆడికి కూడా ఫీడ్ ఇస్తా. గొర్రెలకు మేకలు కూడా ఉన్నాయి. వాళ్ళని మేకలు పెంచుకున్నా గొర్రెలు పెంచుకున్నా వాళ్ళకి కూడా ఉన్నాయి.
ఊళ్ళో చాలా
మీరు ఏది చెప్తే అది చేయడానికి కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు, ఎస్పీ గారు సిద్ధంగా ఉన్నారు, జిల్లా యంత్రాంగం ఉంది, మంత్రులు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఇంకా పని చేయండి ప్రజల కోసం అంటున్నాడు. రాత్రి అనకుండా పగలనకుండా తిరుగుతున్నారు వాళ్ళు. జోరుని వానలో బురదలో ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారు. నాయకులు కార్యకర్తలు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ప్రజలను ఎట్లా కాపాడాలి, ఏం చేయాలో చూడండి. అక్కడ లోయర్ దగ్గర ఆంజనేయ గుడి దగ్గర కానీ ఆ తూములు వేయాలో ఏం వేయాలో ఈ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత ఆలోచిద్దాం. అంతా 3 నెలల పసిపాప రాష్ట్రం. 3 నెలలే మనం వచ్చి
అవునండి,
వారి చేతకానితనం వల్ల ఎంత ఉపద్రవం వచ్చి పడిపోయింది మన మీద.
అవునండి, అవునండి,
లేకపోతే ఇంత పడదో ఎప్పుడు మనం చూడలేదు.
అవును, అవునండి.
నేను ఇంతకు ముందు కూడా 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా. ఇంతకుముందు ఇంత పనికి
లేదండి, లేదండి.
జాగ్రత్తగా చూసుకోండి అన్ని.